ఏ పూలు దేనికి ప్రసిద్ధి? కలువ పువ్వు శ్రీ మహాలక్ష్మికి నివాసం. కలువ పువ్వును సింహద్వారం తలుపు మీద చెక్కిస్తే శుభాలు కలుగుతాయి. అవిసె పువ్వుకి అగస్త్య నక్షత్రానికి సంబంధం ఉంది. ఈ పువ్వును పశ్చిమ భాగంలో పెంచితే దుష్టశక్తులు ఇంట్లోకి రావు. పారిజాత పువ్వులు శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ కోరికపై భూమి మీదకి తెచ్చిన అద్భుతమైన పువ్వు. శ్రీచక్రముపై ఈ పూలు చల్లి పూజిస్తే చక్కని ఫలితం వస్తుంది. అలాగే మద్ది చెట్టు పూలలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెల్ల మద్ది, రెండు నల్ల మద్ది. ఈ రెండు రకాల్లో తెల్ల మద్దికి ఔషధ గుణం ఉంది. ఆడవాళ్ళు దేవతా పూజల్లో వాటిని వాడటం వల్ల త్వరగా ఫలితం కనబడుతుంది. సంతానం కలిగించే పువ్వులు కూరదొండ. సంతానాన్ని ఆశించేవారు దొండతీగను పూజిస్తూ ఉంటారు. కూరదొండ పూలను ధరిస్తే సంతానం కలుగుతుందని కొందరి ప్రగాఢ నమ్మకం.